Preview.
నాలుగవ ఏనుగు కృష్ణ. దీనిని కన్నడ దేశ జూనియర్ ఛాంపియన్ అంటారు.
రాని వాళ్ళు పిలుచుకొచ్చారు. ఇప్పుడు మేము అది కూడా ప్రూవ్ చేస్తాం, రేపు ఎటువంటి చేస్తాం. ఎందుకంటే మీ దగ్గర అవన్నీ బాగోదని కామను.
ఎందుకంటే ఎంపీడీఓ దగ్గర మీరు ఎంపీడీఓ
వాళ్ళని కాలు కాలువ కావాలని పిలుచుకొచ్చి ఇక్కడ పిలుచుకొచ్చి ఏం చెప్పారు?
మేడం, ఓపెన్ చెప్తాము, గత ఐదేళ్ళుగా సమస్యలు అంటే ఎవరు పట్టించుకునేవారు కాదు. ఇప్పుడు తొందరగా మేము రావడానికి రీజన్ కూడా ఏమంటే ఒక సమస్యని తొందరగా సాల్వ్ అవుతుంది. ఈ రోజు మేము పెట్టినాము, రేపటిలో దాని మీద చర్య జరుగుతుంది. ఇంత జరుగుతున్నప్పుడు మాకు వర్క్ చేసే ఒక వ్యక్తి దొరికినప్పుడు ఆ వ్యక్తిని కాపాడుకునే బాధ్యత కూడా మాది. మాకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆమె ఏమైనా ఏమైనా చేసినా కూడా మాకేం రాదు. మేము ఆమెను మేమంతా కలిపి ఆమె డబ్బులు సంపాదించిన అవసరం మాకు లేదు. మా కాలనీ పది గత పదేళ్లుగా మాకు అభివృద్ధి లేనిది, కాలువలు లేవు, లైట్లు లేవు, పాములు, చిన్నపిల్లలు పాములు కరిచిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు ఒక అధికారి మాకు వచ్చి సపోర్ట్ చేస్తున్నప్పుడు ఈ రోజు మేము బాధ్యతతో వచ్చినాం. ఈ రోజు ఎవరు మేము ఫోన్ చేసుకుని కూడా వచ్చింది ఒక బాధ్యతతో ఒక అబద్ధాన్ని నిజం చేస్తున్నారు.
తప్పేం లేదు, మీరు వచ్చిన దానికి.
ఒక అబద్ధాన్ని పది సార్లు ఎవరైనా చెప్పినట్టు అది నిజం అయిపోతుంది. ఇది మేము రెస్పాండ్ కాలేదనుకోండి.
ఇదే జరుగుతుంది మాకు గత సంవత్సరం నుంచి ఇదే జరుగుతుంది. ఒక వ్యక్తే ఎన్ని పీజీఆర్స్ పెట్టారో మీకే తెలుసు. ఒక వ్యక్తి ఎన్ని పీజీఆర్స్ పెట్టడము, ఒకరినే విసిగించడము చేస్తున్నారు.
ఇప్పుడు ఆ వ్యక్తులు ఎవరైతే ఆరోపణలు చేశారో, ఇప్పుడు లక్షల్లో ఏదో ఆరోపణలు చేశారు కదా, మేము ఒప్పుకుంటున్నాము. అంతకుముందు ఆ అమౌంట్ కలెక్ట్ అయ్యగలరు కదా, ఆ అమౌంట్ అంటే ఏమైనా ఇంతకుముందు ఎందుకు అభివృద్ధి ఎందుకు రాలేదు మీకు?
అవన్నీ మీ మీ ఇన్స్పెక్షన్ తర్వాత మాట్లాడతాం మేడం. ఆ డబ్బులు విషయాలన్నీ తర్వాత మాట్లాడదాం.
డబ్బుల్లో క్రియేట్ చేస్తున్నారు మేడం, కోలపల్లి డెవలప్మెంట్ చేస్తున్నారు.
రిపోర్ట్ వస్తుంది కదండి, తర్వాత మాట్లాడదాం. బట్ ఒకే వ్యక్తి మీద ఎన్ని సార్లు
ఇంతకుముందు పదేళ్ళు లేదు, ఇప్పుడు వస్తున్నాయి. ఇది మా ఆవేదన, ఇది స్క్రిప్ట్ కాదు, ఏమి కాదు. ఒక మంచి అధికారం వచ్చినప్పుడు దాన్ని కాపాడుకునే బాధ్యత కూడా మనకుంది మేడం.
అవును కాకపోతే
ఆఫీసర్లు ఏ ఊరికన్నా పోయి పనిచేస్తారు.
ఈ నాయకులు ఎట్లాంటి వాళ్ళు అంటే వాళ్ళ ఎదుగుదల కోసము వాళ్ళు ఏదో మాట్లాడితే పేపర్లో వస్తే వాళ్ళ సమస్య కావాలా, సొల్యూషన్ కావాల్సింది.
మనం ఏమి
వాళ్ళ సమస్య చెప్పేసిపోతారు కానీ సొల్యూషన్ ఏమో తీసుకొచ్చినట్టు ఎవరిని ఒక్కరిని ప్రెస్ మీట్ పెట్టారా?
ఇప్పుడు నిన్న వచ్చిన వాళ్ళు వాళ్ళదే కాలువ సమస్య.
సబ్ కలెక్టర్ని వాళ్ళు ఎప్పుడు వేస్తారంటే ఆమె ఏదన్నా తప్పు చేసి ప్రూవ్ అయినప్పుడు వేస్తారే కానీ ఇవన్నీ అలిగేషన్స్ మీద వేసేదంతా వాళ్ళ డిపార్ట్మెంట్ హెడ్సే చేస్తారు. వేరే వచ్చేసి
చూసి ఓర్వలేక వాళ్ళకు కనిపించలేక.
అట్లా కాదు. ఒకటి వాళ్ళు కొన్ని నామ్స్ పెట్టినారు ఫోన్ పేలో అవన్నీ, అవి ఇప్పుడు కరెక్ట్ కాదు.
అవును, అవన్నీ మీరు చూస్తారు మేడం, మేము కాదు, మీరే చూసుకుంటారు అవన్నీ.
మేమే చూస్తాము. నేను దానిపైనే ఎంక్వైరీ చేయమన్నాము.
మేమేమంటే మా అవును మేడం,
ఇప్పుడు ఆమె మీద అలిగేషన్ చెప్పినంత మాత్రాన ఆ అలిగేషన్స్ ప్రూవ్ కాదనేది ఇంకా టైం ఉంది.
అవును అవును
దానిపైన ఆయన్ని డిఎల్డిఓకి వాళ్ళకి ఎంపీడీఓకి అందరికి ఫోన్ చేసి ఈ విధంగా ఇప్పుడు ఒక అర్జీదారు వచ్చి ఒక అర్జీ ఇచ్చినప్పుడు ఎయిదర్ it false ఏదన్నా కానీ
అవును మీరు రెస్పాండ్ అయ్యారు మేడం, మీరు రెస్పాండ్ అయ్యారు. E O R D sir, deputy M P D O, D L P వాళ్ళు ముగ్గురు వచ్చి ఇన్స్పెక్ట్ చేశారు.
దాన్ని మనం ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేస్తే వాస్తవం ఏమనేది మనకు ప్రస్ఫుటం అవుతుంది.
అవును మేడం, మేము అదే కోరుకుంటున్నాం మేడం.
దాంట్లో దానికి మీరేం బాధపడబడలేదు.
మా తరఫున ఏమంటే
అలిగేషన్స్ అని చెప్తా ఉంటారు, చెప్పినంత మాత్రాన అదేమి వాస్తవాలంటే అది ఎవరు ఎంక్వైరీ ఆఫీసర్ ఎవరో ఒకరు వాళ్ళ కన్సర్న్ ఉంటారు. మన వాళ్ళు ఏదో కొన్ని ప్రూఫ్లు ఇచ్చారు, అవన్నీ కూడా పంపించినాము మేము. దానిపైన రిపోర్ట్ రాయమనండి. నేను ఆ విషయం కూడా మేడం గారికి లెటర్ కూడా పెట్టినాను. వాళ్ళు పెట్టిన దాని మీద మేడం గారికి తపాల్లో పెట్టినాను. మేడం గారు లెటర్ పంపిస్తున్నాను. ఏదైతే వాళ్ళు రాస్తారు రిపోర్ట్ దాన్ని వీళ్ళు ఏమి ఇచ్చారో చూసుకొని కదా అధికారులు చేస్తారు. దాన్ని కాకుండా ఏం చేయరు. వాళ్ళు చెప్పారని పేపర్లో వచ్చిందని మీరు దాని మీద ఇంత ఇది పడాల్సిన అవసరం లే. వాస్తవంగా ఒక కంప్లైంట్ అనేది పీజీఆర్ఎస్ లో వచ్చినప్పుడు ఎంక్వైరీ చేయమని ఎవరైనా చెప్తారు.
మా బాధ ఏమంటే ఈ రోజు ఇంత అభివృద్ధి కోళ్ళబైలో జరుగుతుందంటే కొందరు అధికారులు వాళ్ళు.
అది తప్పుగా అనుకోద్దు. ఇప్పుడు ఆమె మార్చేయమని చెప్పినారు, మార్చాలా వద్దా అనేది డెసిషన్ తీసుకోవాల్సింది నేను కాదు, తీసుకోవాల్సింది కలెక్టర్ గారు ఉన్నారు. ఇప్పుడు ఏదైనా మట్టుకి సిఇఓ ఉంటారు, మీకు ఎంపీడీఓ ఎవరు చెప్తారు, సిఇఓకి చెప్తారు, సిఇఓ ఎవరు చెప్తారు, కలెక్టర్ గారు చెప్తారు. డెసిషన్ మేకింగ్ ఎవరిది? కలెక్టర్ గారిదే కదా. మనం ఏముంది ఫీల్డ్ లెవెల్లో అన్ని జరిగింది కరెక్టా కాదా, వాళ్ళు ఏందో ఫోన్ పే
అవును, మేము మేము పీజీఆర్ఎస్ లో పెట్టింటే సార్ వచ్చి ఎంక్వైరీ చేశారు. వాళ్ళదే సమస్య, వాళ్ళే కాలువ పైనుంచి కాలువ నీళ్ళు రావద్దంట, వాళ్ళు అడ్డం వేసేసినారు, వాళ్ళ ఇంటి ముందర రాకూడదంటే ఎట్లా న్యాయం ఇది? కాలువ అంటే అందరి ఇంటి ముందర వెళ్తుంది కదా, అలా లేదు. వాళ్ళే సమస్య, వాళ్ళే సమస్య తీసుకొచ్చి ఇక్కడ కాలువ అడుగుదామని వచ్చి ఇక్కడికి వచ్చి ఏమో వేరే డ్రామా చేసేసారు. అది ఒక వ్యక్తే, మళ్ళీ వేరే వాళ్ళు లేదండి, ఒక వ్యక్తే తిరిగి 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 బీఆర్ఎస్ పెడుతున్నారు మీరు.
ఇద్దరు ముగ్గురు మాట్లాడినారండి, ఆయన కాకుండా ఇంకెవరో ఇద్దరు మాట్లాడినారు.
ఇది లేదా? అవునండి, ఒక్కరండి,
మేడం నైన్టీ నైన్ పర్సెంట్ మంచి జరుగుతుంది, ఆ వన్ పర్సెంట్ మీరు ఫోకస్ చేస్తున్నారు. నేనేమంటున్నా గత ఐదేళ్లలో జరిగిన అభివృద్ధి ఒకసారి మీరు చెక్ చేయండి. ఇప్పుడు చేసేవాడు చేస్తున్న వ్యక్తిని మీరు ఆప ఆపడం అనేది, ఈ ద్వారా ఆపడం అనేది వాళ్ళకి ఏమవుతుందంటే చేయాలని మనకి ఎందుకు మన పని మనం చేసుకో, మనం సంతకాలు పెట్టుకుంటే పోతే చాలా ఫీలింగ్ వచ్చింది అనుకోండి, డెవలప్మెంట్ ఆగిపోతుంది.
అది కూడా పోతుంది, ఇంక ఉండేది కూడా.
నెక్స్ట్ భవిష్యత్తు డెవలప్మెంట్ కావడానికి ఇబ్బంది పడతాం.
తగిన నిర్ణయం మీరు తీసుకున్నాం. మేము దాంట్లో మేము ఎవరికేం లేదు, మీరు మీరు పంపించారు, ఇన్స్పెక్షన్ చేసేదాన్ని పంపించారు,
క్షేత్రస్థాయి వాళ్ళ డిపార్ట్మెంట్ కే ఇచ్చాం. ఆమె ఆమె పంచాయత్ సెక్రటరీ అనే ఆమె చిరు ఉద్యోగి, ఎంపీడీఓ కంట్రోల్లో వర్క్ చేస్తారు.
అవును.
ఈఓఆర్డి వీళ్ళంతా ఉంటారు కానీ ఎంపీడీఓ కంట్రోల్లో పనిచేస్తారు. కాబట్టి ఎంపీడీఓ గారికి చెప్పినాం మేము.
చెప్పారు
ఎంపీడీఓ పైన డిఎల్డిఓ ఉన్నారు, అవునా కదా?
చెప్పారండి. మీరు వాళ్ళు ముగ్గురు వచ్చారు మేడం, ఈఓఆర్డి సార్ వచ్చారు, డిప్యూటీ ఎంపీ గారు వచ్చారు, వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు వచ్చారు
వాళ్ళందరికీ చెప్పినా వాళ్ళ వల్ల కూడా సమాధానం చెప్పడం కాలేదు పాపం. చాలాసేపు వాళ్ళు చెప్పినారు.
మేడం. ఇది జరుగుతుంది యథార్థం ఏమంటే ఈ పంచాయతీ నుంచి కాదు, ఈ అమ్మాయి ఎక్కడ వర్క్ చేసినా ఇదే సమస్య. అంటే ఎలా అంటే వీళ్ళకి సహకరిస్తే ఏ సమస్య లేదు, సహకరించకపోతే వీళ్ళు చేసే అలిగేషన్ ఇలా ఉంది. ఒక వ్యక్తే చేస్తున్నారు. నిన్న వచ్చిన పది మంది కూడా వాళ్ళకి ఏదో కాలు అడుగుదాం మనం సబ్ కలెక్టర్ దగ్గర, వాళ్ళు
మన లేడీస్ ఎవరో వచ్చారు కొందరు.
అదే మేడం అన్నప్పుడు ఈ రోజు మేము బాధ్యతతో వచ్చినాం.
సబ్ కలెక్టర్ దగ్గర ఎందుకు వచ్చారు?
ఈ రోజు ఎవరు మేము ఫోన్ చేసుకుని కూడా వచ్చిన ఒక బాధ్యతతో ఒక అబద్ధాన్ని నిజం చేస్తున్నారు.
తప్పేం లేదు, మీరు వచ్చిన దానికి.
ఒక అబద్ధాన్ని పదిసార్లు ఎవరు చెప్పినట్టు అది నిజం అయిపోతుంది. ఇది మేము రెస్పాండ్ కాలేదనుకోండి,
ఇదే జరుగుతుంది మేడం, గత సంవత్సరం నుంచి ఇదే జరుగుతుంది. ఒక వ్యక్తే ఎన్ని పీజీఆర్ఎస్ పెట్టారో మీకే తెలుసు. ఒక వ్యక్తి ఎన్ని పీజీఆర్ఎస్ పెట్టారో ఒక్కరినే విసిగించడము చేస్తున్నారు.
ఇప్పుడు ఆ వ్యక్తులు ఎవరైతే ఆరోపణలు చేశారో, ఒక లక్షలో ఏదో ఆరోపణ చేశారు కదా, మేము ఒప్పుకుంటున్నాము. అంతకుముందు ఆ అమౌంట్ కలెక్ట్ అయ్యారు కదా, ఆ అమౌంట్ అంటే ఏమైనా ఇంతకుముందు ఎందుకు అభివృద్ధి ఎందుకు రాలేదు?
అవన్నీ మీరు మీ ఇన్స్పెక్షన్ తర్వాత మాట్లాడదాం లేండి మేడం, ఆ డబ్బులు విషయాలన్నీ తర్వాత మాట్లాడదాం.
డబ్బుల్లో క్రియేట్ చేస్తున్నారు మేడం, కోలపల్లి డెవలప్మెంట్ చేస్తున్నారు.
రిపోర్ట్ వస్తుంది కదండి, తర్వాత మాట్లాడదాము. బట్ ఒకే వ్యక్తి మీద ఎన్ని సార్లు
ఇంతకుముందు పదేళ్ళు లేనిది ఇప్పుడు వస్తున్నాయి. ఇది మా ఆవేదన, ఇది స్క్రిప్ట్ కాదు, ఏమి కాదు. ఒక మంచి అధికారం వచ్చినప్పుడు దాన్ని కాపాడుకునే బాధ్యత కూడా మనకుంది మేడం.
అవును కాబట్టి
ఒక సమస్య కావాలా, సొల్యూషన్ కావాల్సింది. వాళ్ళ సమస్య చెప్పేసి పోతారు కానీ దాని సొల్యూషన్ ఏమో తీసుకొచ్చినట్టు ఎవరినో ఒకరిని ప్రెస్ మీట్ పెట్టారా
ఇప్పుడు నిన్న వచ్చిన వాళ్ళు వాళ్ళదే కాలువ సమస్య. ఎంపీడీఓ సారు పీజీఆర్ఎస్ లో పెట్టింటే సార్ వచ్చి ఎంక్వైరీ చేశారు, వాళ్ళదే సమస్య. వాళ్ళే కాలువ పైనుంచి కాలువ నీళ్ళు వాళ్ళు రాకూడదంట, వాళ్ళు అడ్డం వేసేసినారు, వాళ్ళ ఇంటి ముందర రాకూడదంట. ఎట్లా న్యాయం ఇది? కాలువ అంటే అందరి ఇంటి ముందర వెళ్తుంది కదా, అలా లేదు. వాళ్ళే సమస్య, వాళ్ళే సమస్య తీసుకొచ్చి ఇక్కడ కాలువ అడుగుదామని వచ్చి ఇక్కడికి వచ్చేమో వేరే డ్రామా చేసేసారు. అది ఒక వ్యక్తే, మళ్ళీ వేరే వాళ్ళు లేదండి. ఒక వ్యక్తే తిరిగి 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 పీజీఆర్ఎస్ పెడుతున్నారు కదా మేడం.
ఇద్దరు ముగ్గురు మాట్లాడినారండి, ఆయన కాకుండా ఇంకెవరో ఇద్దరు మాట్లాడినారు.
ఇది లేదు.
మేడం?
అవునండి, ఒక్కరే అండి.
నైన్టీ నైన్ పర్సెంట్ మంచి జరుగుతుంది, ఆ వన్ పర్సెంట్ వీళ్ళు ఫోకస్ చేస్తున్నారు. నేనేమంటున్నానంటే గత ఐదేళ్లలో జరిగిన అభివృద్ధి ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు చేసేవాడు చేస్తున్న వ్యక్తిని మీరు ఆప ఆపడం అనేది, ఈ ద్వారా ఆపడం అనేది వాళ్ళకి ఏమవుతుందంటే చెయ్యాలని మనకి ఎందుకు మన పని మనం చేసుకో, మనం సంతకాలు పెట్టుకుంటే పోతే చాలా ఫీలింగ్ వచ్చిందంటే డెవలప్మెంట్ ఆగిపోతుంది.
అది కూడా పోతుంది, ఇంక ఉండేది కూడా.
నెక్స్ట్ భవిష్యత్తు డెవలప్మెంట్ కావడానికి ఇబ్బంది పడతాం.
మా సమస్య.
నమస్కారము. నేను గ్రంథాలయ అధికారి ఆర్ వసంత కుమారి మాట్లాడుతున్నాము. మామూలుగా మనం సంవత్సరం సంవత్సరం జరిపేటట్లే ఈసారి పద్నాలుగో తేదీ నుంచి ఇరవై తేదీ వరకు యాభై ఎనిమిదవ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది గ్రంథాలయంలో.
పద్నాలుగో తేదీ బాలల దినోత్సవము, పదహైదో తేదీ పుస్తక ప్రదర్శనము, ఇలా రకరకాల కార్యక్రమాలు ఉంటుంది. ఇరవై తేదీ వరకు పద పదిన్నర నుంచి పన్నెండు వరకు కార్యక్రమం నిర్వహిస్తాము. దీంట్లో ప్రముఖులంతా పిలవడం జరుగుతుంది. అలాగే స్కూల్స్ విద్యార్థులకు అందరికీ వ్యాసరచన పోటీలు, చిత్రలేఖన పోటీలకి అందరికీ ఇచ్చేసి వాళ్ళని పిలిచేసి రావడం కూడా జరిగింది. ఈ అవకాశాన్ని పా పాఠకులు మరియు ప్రజ ప్రజలందరికీ తెలియజేసే చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే మీరు కూడా అవకాశ అవకాశం ఉన్నప్పుడు ఈ కార్యక్రమంలో వచ్చి పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. ఈ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ప్రారంభ వే వేడుకలు మరియు పిల్లల దినోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అలాగే పదహైదవ తేదీ పుస్తక ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. పదహారవ తేదీ గ్రంథాలయ ఉద్యమం ఉద్యమంలో పాల్గొన్న ప్రముఖుల గురించి ప్రస్తావన ఉంటుంది. మళ్ళీ పదిహేడవ తేదీ కవి సమ్మేళనాలు ఉంటాయి. పద్దెనిమిదవ తేదీ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన, చిత్రలేఖన పోటీలు ఉంటుంది. పంతొమ్మిదవ తేదీ మహిళా దినోత్సవం జరుగుతుంది. పదహారవ తేదీ అక్షరాస్యత, ఇరవయో తేదీ అక్షరాస్యత దినోత్సవము, జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు వేడుకలు జరుగు జరుగు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలందరినీ పాఠకులు మరియు ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అధికంగా ఈ పా పుస్తకాలు తీసుకున్న ఈ కార్యక్రమంలో భాగంగా పుస్తకాలు తీసుకొని వెళ్ళి చాలా రోజులు ఇంట్లో పెట్టుకొని ఇవ్వకుండా ఉండే వాళ్ళకి ఫైన్ లేకుండానే తీసుకోవడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని కూడా పాఠకులంతా ఉపయోగించవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే పట్టణంలోని ప్రముఖులు అభివృద్ధికి, గ్రంథాలయ అభివృద్ధికి కూడా వాళ్ళ సహకారాలు అందించవలసిందిగా కోరుతా ఉన్నాను. మళ్ళీ అత అక్షరాస్యత ఆవశ్యకతను తెలియజేయడానికి ఈ వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే గ్రంథాలయంలో పాఠకుల్ని ఆకర్షించడం కోసం కూడా ఈ గ్రంథాలయ వారోత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించవలసిందిగా కోరుతాను.